రెడీరా?
నా పేరు బర్నబా. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం నుండి ఐదవ అధ్యాయం వరకు చూడకుండా చెప్తాను. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం. జీవవాక్యం గూర్చినది ఆది నుండి ఏది ఉండినో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచి నిదానించితిమో, మేమేది కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచినో అది మీకు తెలియజేస్తున్నాము. ఆ జీవం ప్రత్యక్షమై తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైనప్పుడు ఆ జీవం గురించి సాక్ష్యం ఇచ్చుతూ దానిని మీకు తెలియజేస్తున్నాము. మాతో కూడాను మీకును సహవాసం కలుగునట్లు మేము వినిన దానిని చూచిన దానిని మీకు తెలియజేస్తున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను కూడినది. మన సంతోషం పరిపూర్ణమగుటకు మేము ఈ సంగతులను మీకు రాయుచున్నాము. వేమాయన వలన మేము విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రం లేదు. మనం ఆయన సహవాసం గలవారమని చెప్పుకొని చెప్పుకొని చీకటిలో నడిచిన యెడల మనం అబద్ధం ఆడుచు సత్యమును జరిగింపకుందుము. ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసం గలవారమగుదుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పా మనలను ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయును. మనం పాపం లేని వారమని చెప్పుకుని యెడల మనలను మనమే మోసపుచ్చుకుందుము. అప్పుడు ఆయన నీతిమంతుడును నమ్మద ఆయన నమ్మదగిన వాడును,
ఆహా, ఏమైంది మళ్ళీ మనమే మోసపుచ్చుకుంటే? మనలో సత్యం ఉండదు.
మనలో సత్యం ఉండదు. అప్పుడు ఆయన నీతిమంతుడు నమ్మదగిన వాడు.
ఎప్పుడు? మనం మన పాపములు ఒప్పుకున్నప్పుడు. ఉమ్.
మన పాపములు ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ప్రతి ప్రతి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. తొమ్మిదో వచనం
పాపములను క్షమించి అప్పుడు పవిత్రులుగా చేస్తాడు. ఉమ్.
తొమ్మిదో వచనం మనము పాపం చేయలేదని చెప్పుకునే యెడల పదే పదే మనం పాపం చేయలేదని చెప్పుకున్న యెడల మనం ఆయన అబద్ధికునిగా చేసిన వారమగదు, మరియు మనలో సత్యం ఉండదు.
ఉమ్.
రెండో అధ్యాయం ఒకటో వచనం. చిన్నపిల్లలారా మనము చిన్నపిల్లలారా మీరు పాపం చేయకుండాటకై మేము ఈ సంగతులను మీకు రాయుచున్నాము. ఎవడైనా పాపం చేసిన యెడల యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి వద్ద మనకున్నాడు. ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రం అది సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. మనం ఆయన ఆజ్ఞలు గైకొనిన యెడల దీ మనం ఆయన ఎరుగున్నామని దీని వలన తెలుసుకొనుచున్నాము. ఆయన యందున్నానని చెప్పి ఆయన ఆజ్ఞలు గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు. ఆయన ఆజ్ఞలు ఎవడు గైకొనునో వానిలో నిజం వానిలో నిజంగా దేవుని ప్రేమ పరిపూర్ణమా పరిపూర్ణమగును. ఆయన యందున్నానని చెప్పుకున్నవాడు ఆయన ఎలాగ నడుచుకున్నానో అలాగ నడుచుకున్న బుద్ధుడే అన్నాడు. ఆయన ఆయనను ఎరిగి ఉన్నామని దీని వలన తెలుసుకొనుచున్నాము. ప్రియులారా, మొదట మీకున్న పూర్వపు ఆజ్ఞ కానీ కొత్త ఆజ్ఞను నేను రాయటలేదు. ఈ పూర్వపు ఆజ్ఞ మీరు విని ఈ వాక్యము మీరు వినిన వాక్యమే. చిన్నపిల్లలారా, కొత్త ఆజ్ఞను మీకు రాయుచున్నాను.
చీకటి గతించిపోవచ్చున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది. అది ఆయన యందును మీ యందును సత్యమే. తన సహోదరుని ద్వేషించువాడు
వెలుగులోనున్నానని చెప్పుకొనుచు
వెలుగులో ఉన్నానని చెప్పుకొని తన సహోదరుని ద్వేషించు ఇప్పటి వరకును చీకటిలో నడుచుచున్నాడు. తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నాడు, అతని యందు అభ్యంతర కారణము ఏమీ లేదు. తన సహోదరుని ద్వేషించు వాడు ఇప్పటి చీకటిలో నడుచుచున్నాడు. చీకటి అతనికి గుడ్డితనము కలుగజేసెను గనుక తనెక్కడికి పోచున్నాడో తనకు తెలీదు. చిన్నపిల్లలారా, ఆయన నామమందు మీ పాపం క్షమింపబడినవి గాక మీకు రాయుచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్న వానిని ఎరిగి ఉన్నారు కనుక మీకు రాయుచున్నాను. యవ్వనస్తులారా, మీరు పాపమును జయించున్నారు కనుక మీకు మీరు దుష్టుని జయించున్నారు కనుక మీకు రాయుచున్నాను. చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు కనుక మీకు రాయుచున్నాను. యవ్వ తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్న వానిని ఎరిగి ఉన్నారు కనుక మీకు రాయుచున్నాను. యవ్వనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీలో నిలుచుచున్నది కనుక మీరు పాపం జయించున్నారు కనుక మీకు రాయుచున్నాను. చిన్న ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనా
దుష్టుని పాపనేది అంటే భావం కరెక్టే. మీరు దేవుణ్ణి జయి మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక, దేవుని వాక్యం మీ యందు నిలిచి ఉన్నది, దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను.
మీకు రాయుచున్నాను.
కంటిన్యూ చేయి లోకం.
ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను ప్రేమించిన యెడల దే దేవుని ప్రేమ వానిలో ఉండదు. ఈ లోకమునైనా లోకంలో దాని ఆశ గతించిపోవచ్చున్నది కానీ
లోకంలో ఉన్నదంతా ఏంటి?
లోకంలో ఉన్నదంతా అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. ఈ లోకమునైనను దాని ఆశను
అవి ఎక్కడి నుంచి వచ్చాయి?
అవి దేవుని సంబంధమైనవి కావు, అవి లోక సంబంధమైనవే. ఈ లోకమునైనా లో లోకంలో ఉన్న వాటినైనను గతించిపోచున్నవి. దేవుని చిత్తం జరిగించువాడు నిరంతరం నిలుచును. చిన్నపిల్లలారా, ఇది కడ కడవరి గడియు. క్రీస్తు విరోధి వచ్చుచున్నారని వింటిరి కదా. ఇప్పుడు అనేకులైన క్రీస్తు విరోధి వచ్చుచు బయలు వెళ్ళిరి. వాళ్ళు మన సంబంధులు అని ఇది కడవరి గడి అని దీని చేత తెలుసుకొనుచున్నాము. వారు మన సంబంధులు కారని ప్రత్యక్షపడునట్టు
వాళ్ళు మనలా మనోళ్ళలాగానే ఉంటారు, మన దేవుణ్ణి నమ్ముకున్నట్టే ఉంటారు, మన సంబంధుల్లాగానే ఉంటారు, కానీ మన సంబంధులు కారు.
వారు మన సంబంధులైతే మనలో నిలిచి ఉందురు.
ఉమ్,
వారు మన సంబంధులు కారని ప్రత్యక్షపడినట్లు వారు బయలు వెళ్ళిరి.
ఉమ్,
మీరు పరిశుద్ధుని చేత అభిషేకం పొందినారు కనుక సమస్తమును నెరుగుదురు.
ఉమ్,
మీరు సత్యమెరుగని వారునైనందున మీకు రాయటలేదు, కానీ ఏ అబద్ధం సత్యం సంబంధమైనది కాదని ఎరిగి ఎరిగి ఉన్న యెడల మీకు రాయుచున్నాను.
ఉమ్,
యేసుక్రీస్తు కాడని చెప్పువాడు ఒప్పు తప్ప చెప్పువాడు తప్ప కుమారుని ఒప్పుకొనని వాడు దే తన్
ఎవడు అబద్ధికుడు? యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు?
ఎవడ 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 అబద్ధికుడు.
హ్మ్.
క్రీ యేసుక్రీస్తు కాడని చెప్పువాడు వీడే క్రీస్తు విరోధి.
ఆ!
కుమారుని ఒప్పుకొనని వాడు తండ్రిని అంగీకరించువాడు కాడు.
హ్మ్.
కుమారుని ఒప్పుకొనివాడు తండ్రిని అంగీకరించువాడు. మీరు మొదట మొదట మీరు వినిన దాన్ని మీలో నిలువనీయుడి.
హ్మ్.
మొదట మీరు విన్నది మీలో నిలిచిన ఎడల మీరు తండ్రి యందును కుమారుని యందును నిలుతురు.
హ్మ్.
మిమ్మును మోస ఆయ ఆయన మనకు అనుగ్రహించిన వాగ్దానము తా
ఏం వాగ్దానం చేశాడు?
తా ఆయన తా నిత్య జీవం అనుగ్రహించినదేదియో ఆయన తానే మన
నిత్య జీవం. మనకు పరలోకం ఇస్తాననేది ఆయన చేసిన వాగ్దానం. నిత్య జీవం అనుగ్రహించుననిదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానం.
ఆయన తానే మనకు చేసిన వాగ్దానము.
హ్మ్.
మిమ్మును మోసపుచ్చు వారిని బట్టి మేము ఈ సంగతులను మీకు రాయుచున్నాను.
హ్మ్.
మీరు ఆయన ఆయన చేత అభిషేకం పొంది ఉన్నారు గనక, మీరు ఆయన ఆయన యందు అభిషేకం పొంది ఉన్నారు గనక
హ్మ్. హ్మ్. మీకెవడు మళ్ళా సెపరేట్‌గా బోధించనక్కర్లేదు.
ఎవడనూ మీకు బోధింపనక్కర్లేదు.
హ్మ్.
ఆయన మీకు బోధ ఆయన బోధి మీకు బోధించుచున్న అభిషేకము అబద్ధ అబద్ధమే అవి సత్యము కానీ అబద్ధము కాదు.
బోధించేది కాదు. అభిషేకం ఇచ్చేదా? మీకిచ్చిన అభిషేకము సత్యమే గాని అబద్ధం కాదు.
అది అన్నిటిని గురించి మీకు బోధించుచున్న ప్రకారంగా ఆయన ఆయన మీకు బోధించుచున్న ప్రకారంగాను ఆ మీరు ఆయన యందు మీరు నిలుతురు.
హ్మ్. హ్మ్.
చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమైన ఆయన రాకడందు ఆయన ప్రత్యక్షమైనప్పుడు మనము ఆయన ఆయన ఎదుట ధై సిగ్గుపడక ధైర్యము కలుగునట్లు ఆయన నిలిచి ఉండుడి.
హ్మ్.
ఆయన నీతిమంతుడని మీరు ఎరిగిన ఎడల నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలంగా పుట్టి ఉన్నాడు. మూడో అధ్యాయం ఒకటో వచనం.
హ్మ్.
చిన్నపిల్ల మనము దే దేవుని పిల్లలు.
హ్మ్.
చిన్నపిల్లలారా, మనము దేవుని పిల్లలమై ఉండుటకు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి.
హుహు. హ్మ్. హ్మ్.
ఈ హేతువు చేత మనం దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు, ఏలయనగా అది ఆయనను ఎరుగదు.
హ్మ్.
మనం దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇక ఏమవుదుమో ఇంకనూ ప్రత్యక్షపడలేదు.
హ్మ్.
ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూచుము చూచుతుము.
హ్మ్.
ఆయన ఆయన ఎందున్నామని ఎరుగుదుము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొని ప్రతివాడును ఆయన పవిత్రంగా చేసిన పవిత్రంగా చేసిన వాడగును.
హ్మ్.
ఆయన పాపము చేయువాడు పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞలు అంగీ అంగీకరించు అంగీకర్ అతిక్రమించువాడు.
అతిక్రమించువాడు.
ఆజ్ఞలు అతిక్రమించడమే పాపము.
హ్మ్.
ఆయన ఆయన పాపములను తీసివేయుటకు ప్రత్యక్షమైనని మీకు తెలియనది.
హ్మ్. హ్మ్.
ఆయన యందు పాపం ఎంత మాత్రం లేదు.
హ్మ్.
చిన్నపిల్ల పాపం చేయవాడెవడును
హ్మ్. హ్మ్.
ఆహా ఆయన యందు నిలిచిండు వాడెవడను పాపం చేయడు.
ఆయన యందు నిలిచిన వాడెవడు?
పాపం చేయువాడు ఆయనను చూడను లేదు, ఎరుగను లేదు.
ఉమ్,
చిన్నపిల్లలారా, ఎవనిని మిమ్మును మోస పూర్చ పూర్చనీయకుడి. ఆయన నీతిమంతుడు గనుక నీతిని జరిగించు ప్రతి వాడు నీతిమంతుడు.
ఉమ్, ఉమ్,
అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు గనుక పాపం చేయువాడు అపవాది సంబంధి. అపవాది పా క్రియలను లయముపరచుటకు
ఉమ్,
దేవుని కుమారుడు ప్రత్యక్షమై ఉన్నాడు.
ఉమ్,
దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచుచున్నది గనుక వాడు పాపము చేయడు.
ఉమ్,
దేవుని మూలముగా పుట్టిన వాడు పాపము చేయ పాపము చేయజాలడు.
ఉమ్,
దీనిని బట్టి అపవాది సంబంధి ఎవరో దేవుని సంబంధి ఎవరో తేటబడును.
ఉమ్,
నీతిని జరిగింపని ప్రతివాడును తనకు తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును ఆయనకు ఆయన సంబంధి దేవుని సంబంధి కాదు.
ఉమ్, ఉమ్,
మనము ఒకని ప్రేమింపవలెనన్నది మొదట మీరు వినిన వర్తమానమే. మనము కయీను వంటి వారమై ఉండనేరదు.
ఉమ్,
వా వా వాడు దుష్టుని సంబంధి అయి తనకు తన సహోదరుని చంపెను.
ఉమ్.
తనెందుకు అతనిని చంపెను? తన తన క్రియలు చెడ్డవి, తన కుమారు క్రియలు నీతి గల తన సహోదరుని క్రియలు నీతి గలవై ఉన్నవే కదా.
తన సహోదరుడు. ఉమ్, ఉమ్,
మనమున ప్రియుల సహోదరులారా, లోకం మిమ్మల్ని ద్వేషించుట చూచి ఆశ్చర్యపడకుడి.
ఉమ్,
మనము మనము సహోదరుని ప్రేమించి ఉన్నందున సహోదరుని ప్రేమించినందున పాపములో నుండి జీవములోకి దాటినాము.
ఉమ్,
ప్రేమ లేని వాడు మరణం నుండి నిలుతురు మరణం నుండి ఉండుడు.
ఉమ్, ఉమ్.
తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఏ నరహంతుని యందు నిత్య జీవము మీరెరుగుదురు.
అంటే ఏ నరహంతకుడికి అంటే సహోదరుని ద్వేషించేవాడికి పరలోకం ఉండదు. ఉమ్,
ఆయన మన నిమిత్తము ప్రాణము
ఆ, ఆ,
పెట్టిందన్న దీని వలన ప్రేమ ఎట్టిదో తెలుసుకొనుచున్నాము. మనము కూడా మన సహోదరుల నిమిత్తం ప్రాణము పెట్టబద్ధులై ఉన్నాము.
ఆ, ఆ.
ప్రియుల ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని యందు కనికరం ఎంత చూపింపని వానిలో దేవుని ప్రేమ ఎలాగ నిలుచును?
ఈ లోకపు జీవం. ఉమ్,
చిన్నపిల్లలారా, మాటలతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము.
ఉమ్. అలా ప్రేమిస్తే ఏం జరిగింది? ఇందువలన మనము
ఇందువలన మనము
ఉమ్, సత్య సంబంధులమని ఎరుగుదుము.
సత్య సంబంధమైనందుని ఎరుగుదుము. ఆయన మన హృదయం కంటే అధికుడై ఉండి సమస్తం ఎరిగినందున మన హృదయము ఏ విషయములలో దోషారోప మన ఎదుట దోషారోపణ చెయ్యునో ఆ విషయములలో మన హృదయం ఆయన ఎదుట మన హృదయం సంతమ తీర్చుకుందుము.
ఉమ్, హ్మ్.
మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల మనం ఆయన మనం ఆయన ఎదుట ధైర్యము గలవారమగుదుము.
హ్మ్.
గలవారం మరం మరియు మనం ఆయన ఆజ్ఞలు గైకొని యెడల మనం ఏది అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును మనకు దొరుకును.
మరియు మనమాయన హ్మ్.
ఆయన ఆజ్ఞ ఏమనగా తన తన కుమారుడైన యేసుక్రీస్తును నమ్ముకొని ఒక నొకనినొకను ప్రేమింపవలెనున్నది.
హ్మ్.
తన సహోదరుని
మనలో దేవుడు ఉండాలంటే మనం ఏం చేయాలి? మన మనం దేవునిలో ఉండాలంటే మనం ఏం చేయాలి? ఆయన ఆజ్ఞలను గైకొన్న ఎడల
ఆయన ఆజ్ఞలు గైకొని ఎడల ఆ వారిని వా వా ఆజ్ఞలు గైకొని వాడు ఆయనందు నిలిచి ఉన్నాడు, ఆయన యందు నిలిచి ఉన్నాడు.
హ్మ్.
ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలముగానే తెలుసుకొనుచున్నాము.
మనం మంచిగా ఉంటే దేవుడు మనలో ఉంటాడు. మనం దేవునిలో ఉంటాం.
ఓకే.
ఇది ఆత్మ మూలంగా తెలుసుకుంటాం. ఆ! నాలుగు.
నాలుగో అధ్యాయం ఒకటో వచనం.
హ్మ్.
అనేకులైన అనేకులైన
హ్మ్. హ్మ్. దీనికి విరోధంగా చెప్పేవాళ్ళని ఏమంటారు?
అపవి అబద్ధ అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములకు బయలు బయలు వెళ్ళి ఉన్నారు కనుక ఆయా ఆత్మను నమ్మక ప్రతి ఆత్మను నమ్మక అవి దేవుని సంబంధమైనవో కావో పరి పరీక్షించుడి.
అబద్ధ ప్రవక్తలా? ప్రతి ఆత్మను ఆ!
యేసుక్రీస్తు శరీరధారి శరీరధారి అయి వచ్చునని ఏ ఆత్మ నమ్మునో ఆ ఆ ఆత్మ దేవుని సంబంధమైనది.
హ్మ్. హ్మ్.
కుమారుని ఒప్పుకొనని ఆత్మ ఆయన దేవుని సంబంధమైనది కాదు.
హ్మ్.
క్రీస్తు దీని వలన మీరు దేవుని ఆత్మని ఎరుగుదురు.
హ్మ్. దేవుని ఆత్మను ఎరుగుదురు. హ్మ్.
క్రీస్తు విరోధి ఆత్మ వచ్చుచున్నదని వింటిరి కదా.
హ్మ్.
మీరు వినిన స వీరు మీరు వినిన సంగతి ఇదే.
హ్మ్.
ఇది ఇదివరకు లోకంలో ఉన్నది. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు మీరు దేవుని సంబంధులు.
హ్మ్.
మీలోనున్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వాని వానిని జయించుదురు.
హ్మ్.
జయించుదురు. మీరు వారు లోకం లోక సంబంధులు కనుక లోకమైనట్టు మాట్లాడుదురు. మీరు దేవుని సంబంధులు కనుక దేవుని అంగీకరించువాడు దేవుని అంగీకరించువాడు మీ మాట వినను.
హ్మ్.
దేవునిని అంగీకరింపని వాడు మీ మాట వినడు. దీనిని బట్టి స
సత్య స్వరూపమైన మాట.
సత్య స్వరూపం నా ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో మీరు తెలుసుకొనుచున్నాము.
Very good.
మనము నొకని ప్రేమింప మనము నొకనిని ప్రేమింతుము.
ఒకరినొకడు ప్రేమింతుము.
మనము నొకని నొకను ప్రేమింతుము. ఏలయనగా ప్రేమ దేవుని వలన పుట్టినది. ప్రేమించు ప్రతివాడు ఆయన మూలంగా పుట్టిన ఆయన మూలంగా పుట్టిన వాడగును. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ లేనివాడు ఆయన యందు ఆయనను ఎరుగడు.
ఆయన ఎరుగడు.
ఆయన యందు మనము ఆయన యందు జీవించినట్లు ఆయన జీవించినట్లు ఆయన అద్వితీయ కుమారునికి లోకములోకి మనలను పంపెను. ఆయన మన యందు ఉంచిన ప్రేమ ప్రత్యక్ష ప్రత్యక్షపడును. నెక్స్ట్ మనము ఆయనను ప్రేమింతుమని కాదు, తానే మనలను ప్రేమించి తన మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది.
Very good.
ఆయన మనల్ని ప్రేమించిన యెడల మనము నొకని ప్రేమి
ఆయన మనం ప్రేమించాడు కాబట్టి మనం కూడా ఒకరినొకరు ప్రేమించుకోవాలి కదా.
మనము నొకని ప్రేమించుము ప్రేమించి ఉన్నాము. నెక్స్ట్ ప్రేమించబదులై ఉన్నాము.
ప్రేమించబద్ధులమై ఉన్నాము.
ఏ మానవుడు దేవుని ఎప్పుడు చూడలేదు. మనము నొకని ప్రేమించిన యెడల ఆయన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడును. నెక్స్ట్ దీని వలన మనము ఆయనను ఆయన యందు నిలిచి ఉన్నాము.
దీని వలన మనము
ఆయన మన యందు నిలిచి ఉన్నాడు. ఆయన మన ఆత్మకు పౌలు దయచేసి ఉన్నాడు.
వెరీ గుడ్. పౌలు కాదురా, తన ఆత్మలో పాలు అంటే తన ఆత్మలో భాగం ఇచ్చాడు అని.
ఆత్మలో తన ఆత్మలో దయచేసి ఉన్నాడు.
మరియు
మరియు తన కుమారుణ్ణి లోకరక్షణ లోకరక్షణగా ఉండుటకు పంపి ఉండుట మేము చూచి దానిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాము. దేవునికి మన యందు మన యందున్న ప్రేమ మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. నమ్ముకొని యెడల ఆయన మన యందు నిలిచి కరెక్ట్ ఆయన మన యందు నిలిచి ఉన్నాడు. మనం ఆయన యందు నిలిచి ఉన్నాము.
మధ్యలో ఒక లైన్ వదిలేసావు, దేవుడు ప్రేమ స్వరూపి అన్నాడు.
దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు.
కంటిన్యూ కంటిన్యూ.
మనం ఆయన యందు నిలిచి ఉన్నాము. ఆయన మన యందు నిలిచి ఉన్నాడు. తీర్పు దినమందు మనం మనకు ధైర్యము కలుగునట్లు
దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణం చేయబడి ఉన్నది.
దీ దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి చేయబడి ఉన్నది.
క్రీస్తు ఎలా అయితే బతికాడో మనం అలా ఉండాలి.
ఆయన ఆయన ఎలాగూ
ఎట్టివాడై బ్రతి
ఆయన ఎటువాడే
ఉన్నాడో,
ఆయన ఎటు ఆయన ఎటువాడి ఉన్న ఉన్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉందుము.
ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా. ప్రేమలో ఏముండదు.
ప్రేమలో ప్రేమలో భయం ఉండదు. మరియు
పరిపూర్ణ ప్రేమ.
పరిపూర్ణ పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయపడువాడు ప్రేమ యందు పరిపూర్ణము చేయబడిన వాడు కాదు.
Very good. ఎప్పుడు వస్తుంది భయం? ఏదైనా తప్పు చేసినప్పుడు ఎవడన్నా తిడతాడా అది ఇది అని భయం వస్తుంది. పంతొమ్మిది.
పంతొమ్మిది.
ఫస్ట్ ఎవరు ప్రేమించారు మనల్ని? ఆయనే మొదట మనల్ని ప్రేమించనుగా.
ఆయనే మొదట మనలను ప్రేమించిన యెడల మనము ప్రేమించుచున్నాము.
ఆయన ఫస్ట్ ప్రేమించాడు గనుక, ఆయనే మొదట మనల్ని ప్రేమించాడు గనుక మనం ప్రేమించున్నాము.
చున్నాడు కనుక మనము ప్రేమించుచున్నాము. దేవునిని ప్రేమించు చున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించువాడు అబద్ధికుడు. తాను చూచిన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూచిన దేవునిని ప్రేమింపలేడు. తన దేవుని తను చూచిన ప్రేమించిన చూడ చూడని దేవుని ప్రేమింపలేడు.
తను చూసిన సహోదరుని ప్రేమించని వాడు చూడని దేవుణ్ణి ప్రేమించలేడు.
దేవుని ప్రేమించేవాడు తన కుమార్ తన సహోదరుని కూడా ప్రేమింపవలెను. ఆజ్ఞలు మనం ఆయన వలన
ఈ ఆజ్ఞ ఎవరి వల్ల పొందాం మనం? ఆయన వల్ల పొంది ఉన్నాము.
ఈ ఈ ఆజ్ఞలు ఆయన వలన పొంది ఉన్నాము. ఐదో అధ్యాయం ఒకటో వచనం. యేసుక్రీస్తు ఉన్నాడని నమ్ము ప్రతివాడును
దేవుడి మూలముగా పుట్టి ఉన్నాడు.
దేవుని మూలంగా పుట్టినాడు. పుట్టించి అని ప్రేమించువాడు
పుట్టించిన వారు అంటే అందరూ సహోదరులు అందరూ అని. వాళ్ళని ప్రేమించేవాడు ఆయన మూలముగా పుట్టిన వారిని ప్రేమ
ఆయన మూలంగా పుట్టి ఉన్నాడు. మనం ఆయన ఆజ్ఞలు గైకొని ఆయనకు ఇష్టముగా చేసిన యెడల
ఆయన్ని ప్రేమించుచున్నామని దాని ఎడలనే ఎరుగు.
ఆయన ప్రేమించి ఆయన ప్రేమించ
అంటే మనం ఆజ్ఞలు గైకొనటమే ప్రేమ.
ఆయన ప్రేమించుచున్నామని దాని వలన ఎరిగి ఉన్నాము. ఆయనను ఆయన ఆజ్ఞలు గైకొనుటయే ఆయన ప్రేమించుట. దే దేవుని దేవుని యందు నిలిచి ఉండు వాడు తప్ప దేవుని ఆయన
ఆయన ఆజ్ఞలు ఎలా ఉంటాయి? భారమైనవి కావు.
ఆయన ఆజ్ఞలు భారమైన కా భారమైనవి కావు.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ
దేవుని మూలంగా పుట్టిండు వాడు లోకమును జయించున్నాడు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే.
మన విశ్వాసం.
లో దేవుని యందు ఉన్నవాడు తప్ప దేవుని మూలంగా పుట్టి వాడు తప్ప మరి ఇంకా లోకమును జయించు వాడెవడు? లోకము ఆ నీళ్ళతోనూ రక్తముతోనూ
వచ్చినవాడు ఈయనే.
వచ్చినవాడు ఈయన. నీళ్ళతో వచ్చినవాడు ఈయనే. నీళ్ళతోనూ రక్
ఎవరు వచ్చింది?
ఈయన యేసుక్రీస్తు అనగా యేసుక్రీస్తు నీళ్ళతోనూ రక్తముతోనూ ఆత్మతోనూ వచ్చి సా
ఆ! సాక్ష్యం ఇస్తుంది ఎవరు?
సాక్ష్యం ఇచ్చేవాడు ఈ ఆ ఆత్మయే.
ఆ!
నీళ్ళ
సాక్ష్యం ఇచ్చేది ఎవరెవరు?
సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు అనగా నీళ్లను, రక్తమును, ఆత్ ఆత్మయు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. మనము
ఏ విషయంలో ఏకీభవించున్నారు? యేసే క్రీస్తని. ఆ! కంటిన్యూ చేయి. మనము
మనము మనము మనుషుల మనుషుల సాక్ష్యము సాక్ష్యము అంగీకరించుచున్నాము కదా.
ఆ! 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 అంగీకరించున్నాం కదా!
దేవుని సాక్ష్యము బలమైనవి, ఆయన మరింత బలమైనవి.
మరింత బలమైనది. మరి బలమైనది.
ఆయన సాక్ష్యము తన కుమారుని యందు ఉన్నది.
ఆ!
యేసు యేసు తన కుమారుని అంగీకరించువాడు ఆయ ఆయన తనలో ఈ ఈ సాక్ష్యము సాక్ష్యము కలి కలిగి ఉన్నాడు.
ఆ! హ్మ్. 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 కలిగి ఉన్నాడు.
ఆయన ఇందు
దేవుని నమ్మని వాడు
దేవుని నమ్మని వాడు
వాటిలో ఈ సాక్ష్యం ఉండదు కాబట్టి
తనలో ఈ సాక్ష్యం ఉండదు ఉండదు కాబట్టి తను దేవుని అబ అబద్ధంగా చేసిన వాడగును.
ఆ!
కుమారుని అంగీకరించు అంగీకరించువాడు ఆ సాక్ష్యం ఏమో ఏదనగా కుమార్ ఆ సాక్ష్యం
ఆ సాక్ష్యం ఏదనగా ఆ! జీవం దయచేయును. ఆ జీవం మీద ఆ జీవం ఎవరిలో ఉంటది? క్రీస్తులో ఉంటది. ఆ!
జీవము దయచేయును. ఆ జీవము తన కుమారుల్లో ఉన్న ఉన్నదే.
ఆ! ఆ!
కుమారుని అంగీకరించువాడు
హ్మ్.
జీవము
హ్మ్. అంతే.
జీవము జీవము గలవాడు.
కలవాడు.
కుమారుని అంగీకరింపనివాడు జీవము లే జీవము లేనివాడు.
హ్మ్. లేనోడు. హ్మ్.
నెక్స్ట్ మనం ఆయన చేత కాదు కాదు
దేవుని కుమారుని నామమందు విశ్వాసం ఉంచువాడు
దేవుని కుమారుని నామమందు విశ్వాసం ఉంచువాడు ఆయన
హ్మ్. మీరు నిత్య జీవ విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకున్నట్లు ఈ సంగతులు మీకు రాయుచున్నాము.
ఈ సంగతి నిత్య జీవము తెలుసుకున్నట్లు ఈ సంగతులను మీకు రాయుచున్నాను. మనం ఏది అడిగినను ఆయన మన మనవి అని
ఆ, మధ్యలో ఒక లైన్ ఎగరగొట్టేశావు. ఆయన మనకి ఏ ధైర్యాన్ని ఇచ్చాడు?
ఆయన మన ఆయన
ఆ, ఆయన్ని బట్టి మనకు కలిగినది ఏమ ధైర్యం ఏమనగా,
ఆయన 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 బట్టి మనకు కలిగిన ధైర్యం ఏమనగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి అని అలంకరించు
మనం ఏది అడిగినా ఆయన మన మన మాన మనవి మనవి అంటే మనం చెప్పేది అని, ఆలకించును అంటే వింటున్నాడు అని.
మనవి మనవి అని ఆలకించును. మనం ఏది అడిగినను ఆయన మన మనవి అని ఆలకించినని మీరు ఎరిగిన యెడల మనం ఆయనను ఎరి ఎరి
<clears throat> ఉమ్, ఆ, వేడుకొనిన
వేడుకొనినవి మనకు కలిగినవి ఎరుగుదుము.
ఆ,
తన సహోదరుడు మరణము మరణకరము పాపము చేసిన యెడల ఎవ ఎవడు అతను
ఆ, మరణకరము కాని పాపం చేశాడనుకో. హ్మ్.
ఎవడైనను ఎవడైనా అతనిని చూసిన యెడల అతడు
చూచిన యెడల వాడు వేడుకొను. సరే. పదహారో వచనం పదహారో వచనం నేను చెప్తా చూడు. మరణకరమైన పాపం, మరణకరం కాని పాపం అని రెండు ఉంటాయి. ఏంటి మరణకరమైన పాపం అంటే?
అంటే చంపకుండా నార్మల్గా చేసే పాపం.
అలా ఏం కాదు. మరణకరం కాని పాపం అంటే ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్‌కి ఒకడిని ఒరేయ్ మందు తాగొద్దురా అని చెప్పాం. ఒరేయ్ సిగరెట్ తాగొద్దురా అని చెప్పాం. ఒరేయ్ అబద్ధం ఆడొద్దురా అని చెప్పాం. మనం ఎన్నిసార్లు చెప్పినా ఆడు వినకుండా అదే చేస్తున్నాడనుకో, ఏదో ఒక రోజు చచ్చిపోతాడు. అంటే వాడు చేసే పాపం చావుకు దగ్గర చేసింది ఆడిని అని.
ఓకే.
ఓకేనా? ఎవడన్నా గాని చావు ఇప్పుడు మార్చుకునేవాడిది మరణకరం కాని పాపం. మార్చుకోకుండా అదే తప్పు చేస్తా ఉంటాడే ఆడిది మరణకరమైన పాపం. ఇప్పుడు మరణకరం కాని పాపం ఎవడన్నా చేశాడనుకో, ఏం చేయాలి దేవుణ్ణి? ప్రభా క్షమించు ప్రభా అని ఏడుకోవాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు?
అది మరణకరమైన పాపము కలదని
ఆ! ఆయన జీవం దయచేస్తాడు మనం ప్రార్థన చేస్తే. హ్మ్. ఒకవేళ మరణకరమైన పాపం చేశాడనుకో ఎవడైనా, అప్పుడు మనం వేడుకున్న వేస్టే. అప్పుడేమవుద్ది? ఆడు దుర్ స నరకానికి వెళ్తాడు. సకల దుర్నీతి పాపము అయితే మరణకరము కాని పాపం కలదు.
సమ మనం కలంపు పాపము కలదు.
ఆ! ఆడ నుంచి కంటిన్యూ చేయి.
నెక్స్ట్
హ్మ్. దేవుని మూలముగా
దేవుని మూలంగా పుట్టి
హ్మ్. పుట్టినవాడు ఎవడును
పుట్టిన వాడెవడును
పాపం చేయడు.
పాపము చేయడు.
ఆ!
దేవుని మూలముగా పుట్టినవాడు తన తాను తాను భద్రము చేసుకొనును గనుక దుష్టిని వానిని దుష్టి దుష్టి వానిని ముట్టదు.
దుష్టుడు వాణ్ణి ముట్టడు. దుష్టుడు అంటే చెడ్డోడు, అపవాది.
దుష్టుడు దుష్టుడు అని ముట్టడు.
ఆ!
ఓకే. నెక్స్ట్
మనము దేవుని సంబంధులమనియు
మన దేవు మనము దేవుని సంబంధులం నీవు
లోకమంతా కూడా
లోకమంతయు లోకము దుష్టి దుష్టిన దుష్టినంతయు లోకం లోకమునంతయు ఎరుగుదుము.
దుష్టుని యందున్నదని, ఆ! మనము సత్యవంతుడైన వాడిని ఎరుగమని,
మనం సత్యవంతువని ఎరు ఎరుగు ఎరుగుదమని తన కుమారు తన కుమారుడు మనకు వివేకము కలు కలుగజేసిన యెడల మనము సత్యవంతుని ఎదు ఎదుట
ఆ! ఆయన వచ్చి మనకి సత్యం అంటే ఏంటో తెలియజేశాడు.
ఎన్నవారమై ఇన్నవారమై ఎన్నవారమై
మనకి వివేకాన్ని ఇచ్చాడు. అన్నీ చేశాడు. ఆయన ఆ, ఆయనకు ఆయన్ని నమ్ముకుంటే మనం అందులో సత్యంలో ఉంటాం.
ఎన్నవారమై ఉందుము గనుక ఆయన ఆయనే నిజమైన దేవుడును నిత్య నిత్య జీవమై ఉన్నాడు.
ఆ! నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. ఆ!
చిన్నపిల్లలారా, విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్త పడుడి.
ఆ!
ఐదో అధ్యాయం ఫినిష్డ్.
Very good. ఈ మొత్తం ఐదు అధ్యాయాల్లో ఏం చెప్తుంది మనకి? ఎవడైనా కానీ నేను దేవుణ్ణి నమ్ముతున్నాను అని చెప్పి ఆడి పక్కనుండే ఆడి ఫ్రెండ్‌నో, మీ స్కూల్లో ఫ్రెండ్స్ ఉంటారు కదా, పక్కనుండే ఫ్రెండ్‌నో, ఇంట్లో ఉండేవాడినో, ఇంటి పక్కన ఉండేవాడినో తిడుతున్నాడు అనుకో, ఆడు ఒరే ఆడు మంచోడు కాదురా, ఈడు మంచోడు కాదురా అని గొడవలు పెట్టుకుంటున్నాడు అనుకో, ఆడు పక్కన ఉండేవాడితో సరిగ్గా ఉండట్లేదు అనుకో, వాడు దేవుణ్ణి నమ్ముతున్నానని అబద్ధం చెప్తున్నాడని లెక్క. నిజంగా దేవుణ్ణి నమ్మేవాడు ఎలా ఉంటాడు? అందరితో మంచిగా ఉంటాడు, <clears throat> అందరినీ ప్రేమిస్తాడు.
అందరితో మంచిగా ఉంటారు సార్.
అంతేగాని గొడవలు పెట్టుకోవడం, తిట్టుకోవడం, కొట్టుకోవడం, అబద్ధాలు ఆడడం ఇలాంటివి చేయడు.
ఇంకోటి సండే చెప్పావు కదా ఆకాష్ బాబాయ్, మనము ఇక్కడ ఆరాధించే బదులు ఇంకోరు ఎవరన్నా సహాయం చేయండి అని అడుగుతుంటే దీనికన్నా అదే ముఖ్యం. దీన్ని వదిలేసి మరి అక్కడికి వెళ్ళి
ఆ! చెప్తాడు కదా, నీ కంటికి కనబడుతున్న నీ పక్కనోడిని నువ్వు ప్రేమించకుండా దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్తే నువ్వు అబద్ధం చెప్పినట్టు. దేవుణ్ణి ప్రేమించేవాడు ఖచ్చితంగా ఏం చేస్తాడు? పక్కనున్న సహోదరుని కూడా ప్రేమిస్తాడు అనేది దాని అర్థం.
సహోదరుని ప్రేమించు.
అదేనా?
ఓకే
ఇంకా చాలా ఉన్నాయి, అదంతా కూడా నీకు ఈజీగా అర్థమయ్యేదే. ఒకవేళ ఏదన్నా అర్థం కాకపోయినా కానీ నీ వయసు పెరిగే కొద్దీ నీకు అర్థం అవుద్ది.
ఓకే
ఈ చదివిన దాన్ని మళ్ళీ మర్చిపోకుండా ఇప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండు.
ఓకే.
సరేనా? అందరికీ వందనాలు. నేను చదివాను, నా వయసు పదేళ్ళు, మీరు చదువుకోండి, ఇంట్లో ఏమంటారు టైం వేస్ట్ చేయకండి అని చెప్పు.
ఇంకా అందరికీ వందనాలు.
ఆ, వద్దులే, నువ్వు చెప్తే బాగోదు, నేనే చెప్తానులే.
మీరు ఓకే.
ఆ, సరేనా? సరే, అందరికీ వందనాలు చెప్పే. బాయ్.
అందరికీ వందనాలు. అందరికీ బాయ్ బాయ్.